హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి లడ్డు చేసుకునే విధానం. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను కొబ్బరి సన్నగా తురిమి పెట్టేసుకున్నాను. బెల్లం కూడా సన్నగా తరిగి పెట్టేసి ఒక 5-6 ఇలాచి వచ్చేసి ఇలాచి వేసేసి మిక్సీ జార్లో దాంట్లో కొంచెం కొబ్బరి పౌడర్ వేసి ఒక రౌండ్ తిప్పేసి కొబ్బరి పౌడర్లో కలిపేశాను. నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. పాకంతో పని లేకుండా కొబ్బరి లడ్డు అనేది చాలా మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తురుము పెట్టుకున్న కొబ్బరి అనేది మిక్సీ జార్లోకి వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న బెల్లం కూడా వేసేసి మిక్సీ అనేది ఒక 2 రౌండ్లు అనేది తిప్పేసేయాలి. ఆ విధంగా తిప్పేసిన తర్వాత ప్లేట్ దాని మీద ఉండే మూత తీసేసి మనకు ఇంకా బెల్లం అనేది పడుతుందా లేదా అని చూసి నేను మళ్ళీ వేసుకుంటున్నాను. మళ్ళీ ఒక రౌండ్ అనేది తిప్పేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. బెల్లం కొబ్బరి అంతా కలిపేసి మనకు మళ్ళీ ఇంకోసారి అనేది ఒక రౌండ్ అనేది పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మిక్సీ జారులో ఉండే బెల్లము కొబ్బరి రెండు వచ్చేసి లడ్డుకు వస్తాయా లేదా అని ట్రై చేశాను. దాని మీద వేడి మీదనే ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు మనం కొబ్బరి లడ్డు అనేది చేసేసుకోవాలి. మనం జీడిపప్పు కూడా ఆ విధంగా పెట్టేసుకుంటే కనుక కొబ్బరి లడ్డు తినేదానికి చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. కొబ్బరి బెల్లము కలిపి తినడం వల్ల మనకు ఆరోగ్యం కూడా చాలా మంచిది. దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉంటాయి. నేను ఆ విధంగా కొబ్బరి లడ్డు అనేది చేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో నుంచే వేడి మీద ఉంటుంది కాబట్టి కొబ్బరి పౌడర్ అనేది బెల్లము రెండు కరిగి మనకు లడ్డు అనేది బాగా విడిపోకుండా రౌండ్గా అనేది వచ్చేస్తుంది. పాకంతో పని లేకుండా ఈ విధంగా మిక్సీ జార్లో కొబ్బరి లడ్డు అనేది చేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
మీ ఇంట్లో కూడా కొబ్బరి లడ్డు అనేది ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొబ్బరి లడ్డు తినడం వల్ల చాలా మంచిగా ఆరోగ్యానికి చాలా బలం కూడా ఉంటుంది. కొబ్బరి లడ్డు అనేది రెడీ అయింది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.